తన మీద దొంగ అనే ముద్ర పడడంతో లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడే విహారీ అక్కడికి వచ్చి లక్ష్మి బాధపడకు అని అంటూ ఉంటే, నేను ఏ తప్పు చేయలేదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు నాకేమీ చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు తప్పు చేయలేదని నాకు తెలుసు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి, అది కాదు విహారీ గారు, ఎప్పుడు నన్ను ఇంట్లో వాళ్ళు ఎవరేమన్నా యమునమ్మ గారు నాకు సపోర్ట్గా నిలబడేవారు, కానీ ఈరోజు అమ్మగారు కూడా నాతో సరిగ్గా మాట్లాడడం లేదు. ఆవిడ కూడా నన్ను అపార్థం చేసుకుంటూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అసలు ఎందుకు బతుకున్నానా అనిపిస్తుంది, చనిపోవాలి అనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, కనకం దయచేసి నీ నోటి వెంట ఇంకొకసారి ఆ మాట రానివ్వద్దు అని చెప్పి విహారీ ఎమోషనల్ అవుతూ లక్ష్మిని హగ్ చేసుకుంటాడు. నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, అసలైన దోషులెవరో నేను కనిపెడతాను, నీకు న్యాయం జరిగేలాగా నేను చేస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అలా లక్ష్మి కన్నీళ్లను విహారీ తుడుస్తూ తనని హగ్ చేసుకోవడంతో అప్పుడే అక్కడికి వచ్చిన యమున ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరినీ అలా చూడగానే యమునకి ఒళ్ళు మండిపోతూ విహారీ అంటూ గట్టిగా అరుస్తుంది. ఏం చేస్తున్నారా ఇక్కడ అని యమున అడగగానే, అది కాదమ్మా, జరిగిన దాని గురించి పాపం లక్ష్మి చాలా బాధపడుతుంది, అందుకే తనని ఓదారుస్తున్నాను అని విహారీ అంటూ ఉంటే, నువ్వు ఎవరిని ఓదార్చక్కలేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అది కాదమ్మా, లక్ష్మి ఏ తప్పు చేయలేదు, కానీ అందరూ తనని అపార్థం చేసుకుంటున్నారు అని విహారీ అంటూ ఉంటే, తప్పు చేయకుండా ఎవరు నిందలు వెయ్యరు కదా, ఏమో డబ్బు చూసిన తర్వాత తన స్వభావం కూడా మారిపోయిందేమో, పైకి అమాయకంగా కనిపించే వాళ్ళందరూ నిజంగా అమాయకులని కాదు కదా అని చెప్పి యమున లక్ష్మి గురించి ఆ విధంగా మాట్లాడడంతో ఇక లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ, అమ్మ అందరూ నన్ను ఎన్ని మాటలన్నా సరే నేను బాధపడను, కానీ మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, ఇంతకంటే ఒకేసారి నన్ను చంపేయండి అని లక్ష్మి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా, పాపం లక్ష్మి చెయ్యని తప్పుకి ఎంతలా బాధపడుతుందో, దయచేసి అందరిలా నువ్వు కూడా తనని ద్వేషించొద్దు. నాకు ఇరవై నాలుగు గంటలు టైం ఇవ్వు, ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎవరు ఈ తప్పు చేశారో నేను బయట పెడతాను, లక్ష్మి నిర్దోషాన్ని నేను నిరూపిస్తాను అని చెప్పి విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత యమున కూడా సైలెంట్గా అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోతుంది. విహారీ లక్ష్మి బంధం గురించి ఇంట్లో తెలిస్తే చాలా గొడవలైపోతాయి. ఇప్పుడిప్పుడే ఒకటవుతున్న కుటుంబం కాస్త మళ్ళీ ముక్కలైపోతుంది. వీళ్ళ బంధం గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో ఏమీ అర్థం కావట్లేదు. ఒకసారి స్వామీజీని అడిగి నిర్ణయం తీసుకోవాలని చెప్పి యమున గుడికి వస్తుంది. ఇక గుడిలో ఉన్న స్వామీజీతో, స్వామి, గతంలో ఎన్నోసార్లు నా కొడుకు జాతకాన్ని చూడమని నేను మీ దగ్గరికి వచ్చాను. అప్పుడు సహస్రకి విహారికి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి జరగదని, వాళ్ళ పెళ్లి రాసి పెట్టలేదని మీరే నాతో చెప్పారు. అలా ఎందుకు చెప్పారో ఇప్పుడు నాకు అర్థమైంది స్వామి. ఆల్రెడీ నా కొడుక్కి అంతకుముందే లక్ష్మి అనే అమ్మాయితో పెళ్లి జరిగిపోయింది. ఈ విషయం ఈ మధ్య నాకు తెలిసింది. కానీ వాళ్ళ మధ్య ఉన్న బంధం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అనవసరమైన గొడవలు జరిగిపోతాయి. ఇప్పుడు వాళ్ళ బంధం విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో నాకు తెలియడం లేదు. వాళ్ళిద్దరినీ విడగొట్టాలా లేదంటే కలిసి ఉండమని దీవించాలో ఏమీ తెలియడం లేదు. అందుకే సలహా కోసం మీ దగ్గరికి వచ్చాను అని యమున అనగానే ఇక విహారీ జాతకాన్ని పరిశీలించిన తర్వాత అప్పుడు స్వామీజీ, నేను గతంలోనే నీకు చెప్పాను యమున, విహారీ జాతకంలో చాలా గండాలున్నాయి. ఆ గండాలన్నిటినీ కూడా తొలగించింది లక్ష్మినే. లక్ష్మి వల్లే ఇప్పటి వరకు విహారీ ప్రాణాలతో ఉన్నాడు. నువ్వు కనుక ఇప్పుడు ఆ బంధాన్ని తెంచేయాలని ప్రయత్నిస్తే అప్పుడు నీ కొడుకు ఈ భూమి మీద ఉండడు అని చెప్పి స్వామీజీ యమునకి చెప్తూ ఉంటే, స్వామి దయచేసి అలా అనకండి అని యమున అంటూ ఉంటుంది. లక్ష్మి మెడలో ఉన్న తాళి వల్లే నీ కొడుకు ఇప్పటి వరకు ప్రాణాలతో ఉన్నాడు. అతని ఆయుష్ కూడా లక్ష్మి మెడలో ఉన్న తాళి వల్లే పెరిగింది. వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలనేది ఆ దేవుడి నిర్ణయం. ముక్కోటి దేవతలందరూ కూడా ఆశీర్వదించి వాళ్ళ పెళ్లి జరిపించారు అని స్వామీజీ యమునకి విహారీ లక్ష్మిల బంధం ఎంతో గొప్పదని, ఎప్పటికీ వాళ్ళు కలిసి ఉండాలని అదే దేవుడి నిర్ణయం అని చెప్పడంతో ఇక యమున ఏమీ మాట్లాడలేక స్వామీజీకి దండం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంటే స్వామీజీ చెప్పేది నిజమా? లక్ష్మి వల్లే ఇప్పటి వరకు విహారీ ప్రాణాలతో ఉన్నాడా? నేనే లక్ష్మిని అనవసరంగా అపార్థం చేసుకున్నానా అని చెప్పి యమున ఇంటికి వెళ్ళిన తర్వాత లక్ష్మిని హత్తుకొని ఎంతగానో ఏడుస్తూ, అమ్మ లక్ష్మి నన్ను క్షమించమ్మా, నేను నిన్ను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను, చెయ్యని తప్పుకి నిన్ను అనుమానించాను అని చెప్పి బాధపడుతూ ఉంటే, అయ్యో యమునమ్మ మీరెందుకమ్మా ఇంతలా బాధపడుతున్నారు, పర్వాలేదు, మీరు నాకు ఈ ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు, అటువంటి మీకు నన్ను ఎన్ని మాటలైనా అనే హక్కుంది అని చెప్పి మీరు నన్ను ఎన్ని మాటలన్నా నేను తట్టుకోగలను, కానీ నాతో మాట్లాడకుండా ఉంటే నేను అస్సలు తట్టుకోలేను అని చెప్పి లక్ష్మి యమునని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత యమున, ఉదయం నుండి నువ్వు భోజనం చేయలేదు కదా, నా చేతులతో నేనే నీకు తినిపిస్తాను ఉండు అని చెప్పి ఇక భోజనం తీసుకొచ్చి లక్ష్మికి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. మరో పక్క విహారీ ఇదంతా చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత విహారీ తన ఫ్రెండ్ అయిన ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి, నేను బ్యాంక్ అకౌంట్లో మిస్ అయిన వంద కోట్ల గురించి ఎంక్వైరీ చేయమని చెప్పాను కదా మేడం, ఆ ఎంక్వైరీ పూర్తయిందా అని అడుగుతూ ఉంటే కంప్లీట్ అయింది విహారీ, కాసేపట్లో రిజల్ట్ మొత్తం కూడా తెలుస్తుంది, ఎవరి పేరు మీద ఆ బ్యాంక్ అకౌంట్ ఉందో కూడా తెలిసిపోతుంది అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే okay inspector, thank you thank you very much అని చెప్పి విహారీ ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇంతలో ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. అప్పుడు సహస్ర విహారీతో, ఏంటి బావా అంత టెన్షన్గా దేని గురించి ఆలోచిస్తున్నావని అంటూ ఉంటే కాసేపట్లో బ్యాంక్ అకౌంట్ నుండి ఆ వంద కోట్లు హ్యాక్ చేసింది ఎవరో తెలిసిపోతుంది, ఎవరి అకౌంట్లోకి ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయో బయటపడబోతుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటే ఇప్పుడు కనుక ఆ డబ్బులు కొట్టేసిన వాళ్ళు ఎవరో తెలిసిపోతే నా గురించి కూడా తెలిసిపోతుందా అని చెప్పి సహస్ర ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక కొద్దిసేపటికే విహారీకి కాల్ వస్తుంది. ఆ ఇన్స్పెక్టర్ కాల్ చేసి ఆ వంద కోట్లు ఒక మల్టీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఆ మల్టీ అకౌంట్ అంబిక సుభాష్ల పేర్ల మీద ఉంది అని చెప్పి ఇన్స్పెక్టర్ అనగానే thank you inspector, అసలైన దోషులెవరో పట్టించారు అని విహారీ ఫోన్ పెట్టేసిన తర్వాత అంబిక వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏమైంది విహారీ, ఇన్స్పెక్టర్ గారు ఏం చెప్పారు అని పద్మాక్షి యమున వాళ్ళు అడుగుతూ ఉంటారు. దాంతో విహారీ అసలైన దొంగలెవరో తెలిసిపోయింది అత్తయ్య అని పద్మాక్షితో విహారీ అంటూ ఉంటే, నా గురించి తెలిసిపోయిందా ఏంటి అని అంబిక లోపల టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు నేను ఎవరినైతే నమ్మానో వాళ్ళే నన్ను నట్టేట ముంచాలని చూశారు అని చెప్పి విహారీ అంటూ ఉంటే అప్పుడు అంబిక ఏమీ ఎరగనట్టుగా నటిస్తూ, ఎవరు విహారీ ఇదంతా చేసింది, ఆ లక్ష్మియే కదా, ఇమీడియట్గా ఆ లక్ష్మిని అరెస్ట్ చేయించు అని చెప్పి అంబిక అంటూ ఉంటే అరెస్ట్ చేయించాల్సింది లక్ష్మిని కాదు మిమ్మల్ని అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు విహారీ, నన్ను అరెస్ట్ చేయించడం ఏంటి అని అంబిక అంటూ ఉంటే ఆ వంద కోట్లు ట్రాన్స్ఫర్ అయింది ఒక మల్టీ అకౌంట్ కానీ ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, ఆ మల్టీ అకౌంట్ నీ పేరు మీద సుభాష్ పేరు మీద ఉందట, అంటే నువ్వు సుభాష్ ఇద్దరూ కలిసి ఆ వంద కోట్లు కాజేయాలని చూశారనమాట. నిజం చెప్పతయ్యా, గతంలో కూడా ఆ సుభాష్ నువ్వు తీసుకువస్తేనే కంపెనీకి వచ్చాడు, గతంలో కూడా ఇలాగే యాభై కోట్లు స్కామ్ చేసి దొరికిపోయి జైలుకి వెళ్ళాడు, అంటే అతని చేత ఇదంతా చేయించింది నువ్వే అన్నమాట. నిజం చెప్పత్తయ్యా, నేను నిన్ను ఎంతలా నమ్మానో అటువంటిది నీ మేనల్లునైనా నన్నే మోసం చేయాలని నీకు ఎలా అనిపించిందని చెప్పి విహారీ అంటూ ఉంటే, ప్లీజ్ విహారీ, దయచేసి ఆ వంద కోట్లు తిరిగి ఇచ్చేస్తాను, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి ఏదో తెలియక తప్పు చేస్తాను అని అంబిక బతిమలాడుతూ ఉంటే అప్పుడు విహారీ, లేదా అత్తయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు చేసింది ఎవరైనా సరే శిక్ష పడి తీరాల్సిందే. నువ్వు చేసిన తప్పు వల్ల పాపం లక్ష్మి ఎంతో అన్యాయంగా అందరి చేత మాటలు పడింది. నా వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళకు శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పి కాసేపట్లో పోలీసులు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారని విహారి అంటూ ఉంటే, ఇక అప్పుడు సహస్ర లోపల టెన్షన్ పడిపోతూ అంటే నన్ను బ్లాక్మెయిల్ చేయించింది కూడా అంబిక పిన్నే అన్నమాట అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక, నేను ఎలాగో దొరికిపోయాను, విహారీ నన్ను అరెస్ట్ చేయిస్తాడు, మరి ఆ సహస్రాన్ని ఎందుకు వదిలిపెట్టాలి, దాన్ని కూడా ఇరికించేద్దామని చెప్పి, అవును విహారీ నేను మోసం చేశాను, డబ్బు కోసమే ఇంత నీచానికి దిగజారాను, కానీ మరి సహస్ర నీ భార్య కదా, అయినా సరే సహస్ర కూడా లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ని కాజేసి ఆ ఫింగర్ ప్రింట్స్ నా దగ్గరికి వచ్చేలాగా చేసింది. మరి నీ భార్యనా సహస్ర కూడా నువ్వు శిక్ష విధిస్తావా? నీ మేనత్తనైనా నన్ను వదిలిపెట్టనని అంటున్నావు, మరి నీ భార్యను మాత్రం ఎలా విడిచిపెడతావని చెప్పి అంబిక ప్రశ్నిస్తూ ఉంటే, అప్పుడు విహారీ సహస్ర కూడా ఖచ్చితంగా చేసిన తప్పుకి శిక్ష పడి తీరాలి అని చెప్పి పోలీసులు వచ్చిన తర్వాత అంబికని సహస్రను అరెస్ట్ చేయమని చెబుతాడు. అలా అంబికను సహస్రని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత లక్ష్మి నిర్దోషిగా రుజువైనందుకు లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి విహారీ లక్ష్మిని బయటకు తీసుకుని వెళ్తాడు. లక్ష్మి, ఈరోజు మన మ్యారేజ్ డే సందర్భంగా నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి తనని ఒక రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళి అక్కడ తనకి ప్రపోజ్ చేస్తూ I love you చెప్పి తనకు ఒక డైమండ్ నెక్లెస్ని గిఫ్ట్గా కూడా ఇస్తాడు. ఇక విహారీ లక్ష్మికి ప్రపోజ్ చేసి ఆ డైమండ్ నెక్లెస్ని తన మెడలో వేస్తూ, లక్ష్మి, ఇన్ని రోజులుగా నా మనసులో దాచుకున్న నిజాన్ని నీతో చెప్పాలనుకుంటున్నాను. నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను. I love you Lakshmi. ఎన్ని సమస్యలు వచ్చినా సరే నేను నీ చేతిని మాత్రం విడిచిపెట్టను, నీకు అండగా నిలబడతాను అని విహారీ లక్ష్మికి మాటిస్తూ ఉంటే లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.